స్థానిక శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం సమీపంలో భాగవత సప్తాహం ఆరంభమైంది. వారం రోజుల పాటు ఈ సప్తాహం కొనసాగుతుందని భక్త బృందం తెలియజేసింది. పట్టణ షరాఫ్ బజార్లోని మూర్తికొండయ్య వీధిలో ప్రముఖ ప్రవచకులు పౌరాణిక బ్రహ్మ డాక్టర్ నోరి నారాయణమూర్తిచే 7 రోజులు భాగవత సప్తాహం సోమవారం సాయంత్రం ప్రారంభమైంది. ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల వరకు జరిగే భాగవత సప్తాహాన్ని భక్తులు, ధార్మికులు శ్రవణం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి శ్రీకృష్ణ స్వామి అనుగ్రహానికి పాత్రులు కావాలని భక్త బృందం కోరింది. కార్యక్రమంలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ ఈవో హరిబాబు, జట్టి అంకినీడు, సంఘ చంద్రశేఖరరావు పాల్గొన్నారు.
ఏమాత్రము ఏమరపాటు లేకుండా, ఏమాత్రము ఏమరపాటు లేకుండా ఎల్ల లోకాలను చల్లగా పాలించేటువంటి మహానుభావుడు శ్రీకృష్ణ భగవానుడు. నిరంకుశులైనటువంటి నిశాచరుల యొక్క ఔద్ధత్యాన్ని నిర్మూలించేటువంటి మహానుభావుడు ఆయన. కన్న తల్లి ఒడిలో వయ్యారంగా కూర్చున్నటువంటి ఆ చిన్ని కన్నయ్యను ఒక్కమారు అలా కన్నులు ఎత్తి భక్తితో చూస్తేనే చాలు, ఎన్నో బ్రహ్మాండాలన్నీ ఆయన పొట్టలో ఉన్నాయి. మహానుభావుడు బ్రహ్మాండములన్నీ ఉన్నటువంటి చిన్ని పొట్టకు మంగళం మంగళం జయ మంగళం, మా చిన్ని కన్నయ్యకు మంగళం. అలా నమస్కరించి ఆరాధ్య దైవమైనటువంటి పరమేశ్వరుని మనసారా తలచాడు బమ్మెర పోతన.
ధనుర్మాస సందర్భంగా మన tenali షరాబ్ బజార్ నందు పంచముఖ ఆంజనేయ స్వామి గుడి దగ్గర మూర్తికొండ వీధి నందు ప్రముఖ టీవీ విద్వాంసులు మన నోరి నారాయణమూర్తి గారు చేత మహామహాన్విత భక్త పోతన గారిచే రచింపబడినటువంటి భాగవత సప్తాహం ఇది చాలా అరుదుగా దొరకని సప్తాహం. ఇది తెనాలిలో ప్రారంభించబడింది. ఇది 7 రోజులు నిర్విఘ్నముగా జరుగును. కావున భక్తులు ఎల్లరూ ఈ షరాబ్ బజార్ నందు వచ్చి తీర్థప్రసాదములు తీసుకొని వారి యొక్క అనుగ్రహ భాషణం పొంది శ్రీకృష్ణ భగవాను యొక్క పాదపద్మముల అనుగ్రహం పొంది భక్తులు ఎల్లరూ.